Welcome back to Canada Telugu family friends. ఇవాళ మనము జొన్నలతో జొన్న పిండి చేయడం చూస్తున్నాం. మనం ఇంట్లోనే మనం కొన్న ఇన్స్టాగ్రైండ్లో మనం జొన్న పిండి చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇక్కడ నాలుగు ప్యాకెట్ల జొన్నలు దొరికినాయి. ఒక్కొక్కటి నాలుగు వందల గ్రాముల ప్యాకెట్. సెటప్ అంతా రెడీ చేసుకున్నాం బ్యాక్ యార్డ్లో. మన వోల్టేజ్ కన్వర్టర్ ఇండియన్ వోల్టేజ్ రావడానికి మీరు చూడొచ్చు, అక్కడ టూ థర్టీ సెవెన్ చూపిస్తోంది. Input one twenty, output two thirty seven. ఇక్కడ మన Instagrind కూడా సెట్ చేసేసుకున్నాము. సో ఈ జొన్నలు కూడా రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ జొన్నల నుంచి మనము పిండి తీసుకుందాము. ఆ ప్రాసెస్ మనం చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం ఒక జొన్న పిండి ప్యాకెట్ కోసి అందులో వేసి, మీకు తెలుసు కదా మనం ఇన్స్టాగ్రైండ్ని మూడులో పెట్టుకోవాలి. కొన్ని జొన్నలు పోసేసాము అందులో. చూడండి, అది తీసుకుంటుంది జొన్నల్ని లోపలికి. అవి ఎగురుతున్నాయి పైకి, టప్ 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 అన్న టైప్లో ఎగిరెగిరి ఎగిరెగిరి చుట్టుపక్కల పడుతున్నాయి కొన్ని. అండ్ జొన్నలు లోపలికి వెళ్తున్నాయి. అలా అవి దాన్ని అంతటా తీసుకుంటుంది, కాస్త వైబ్రేట్ అవుతూ ఉంటుంది కదా కింద మిషన్ తిరిగేటప్పుడు. లేదంటే మనం దాన్ని కొంచెం కొంచెం తోసినా అవి వెళ్ళిపోతాయి. సో ఈసారి మనం ఏం చేస్తామంటే, ఈ ఒక ప్యాకెట్ వేసాం కదా నాలుగు వందల గ్రాములు, ఇది అయిపోగానే ఇవన్నీ వెళ్ళిపోయి పిండి రాగానే ఈ ఇది ఓపెన్ చేసి పిండిని మొత్తం తీసేసి దాని కిందున్న జల్లెడ మనం కాస్త దులిపేసి మళ్ళీ పెట్టుకుంటాం. ఎందుకంటే లాస్ట్ టైం పసుపు చేసినప్పుడు ఇందులో చేసేటప్పటికి ఏమైందంటే పసుపు అంతా అక్కడ ఇరుక్కుపోయింది ఆ జల్లెడలో. దాంతో మనం క్లీన్ చేయకపోయేటప్పటికి ఎక్కువ అక్కడ ఇరుక్కుపోవడం మొదలైంది. దాంతో మనం జల్లెడ మార్చి చేయాల్సి వచ్చింది. అందుకని ఈసారి అలా కాకుండా, ఆ ప్రాబ్లం రాకుండా ఇప్పుడు మిషన్ ఓపెన్ చేసేసి అందులో ఉన్న పిండి మొత్తం మనం తీసేసుకుని జల్లెడ క్లీన్ చేసేసి చేద్దాము. అగో చూడండి, ఇప్పుడు నాలుగు వందల గ్రాముకి ఎంత రవ్వ లాంటిది వచ్చిందో, లేదా ఎంత కాస్త బరకగా ఉన్నది వచ్చిందో మీరు చూడొచ్చు. అంత వచ్చింది. ఆ కిందంతా మనకి పిండి వచ్చేసింది, మెత్తటి పిండి వచ్చింది. ఇప్పుడు ఆ పిండి అంతా మనము దానికి ఉన్న హోల్ సహాయంతో కిందున్న బట్ట ద్వారా మనం పెట్టుకున్న ప్లాస్టిక్ డబ్బాలోకి తోసేద్దాము. తోసేసి ఆ పిండి అంతా తీసేసుకున్న తర్వాత అప్పుడు ఈ పైన ఈ జల్లెడ ఇది తీసేస్తే, లేదంటే ఈ రవ్వ లాంటిది కూడా అందులో పడే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా ఇది తీసేసుకున్న తర్వాత అందులోకి మనం ఇచ్చేద్దాము. ప్లస్ దీని capacity half kilo at a time కాబట్టి ఆ డబ్బా కూడా పెద్ద కాలేదు కాబట్టి ఆ డబ్బాలో నుంచి మనం ఇంకో ఒక బేసన్లోకో దేనిలోకో పోసేసుకుని పిండి, లేదా పెద్ద డబ్బాలోకో, అప్పుడు మళ్ళీ సేమ్ ఇదే సెటప్ పెట్టుకుని మళ్ళీ ఇంకో ప్యాకెట్ అలా వేసుకుందాం. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది అవుతుంది. సో ఇదంతా క్లీన్ చేసేసుకుని పిండంతా తీసేసుకున్న తర్వాత ఇచ్చేద్దాము. అగోండి అందులో మీరు చూడొచ్చు పిండి, ఇగోండి అది క్లీన్ చేసేసి ఇప్పుడు సెకండ్ది పెట్టాము, సెకండ్ ప్యాకెట్ పోసాము. అవి కూడా లోపలికి వెళ్తున్నాయి. ఆ మిక్సీ దగ్గర నుంచి బాగా సౌండ్ సౌండ్ వస్తుందని నేను కాస్త వెనక్కి వెళ్ళాను. అయినప్పటికీ సౌండ్ వస్తుందని ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, సో that ఆ సౌండ్ ఇది మీకు డిస్టర్బెన్స్గా ఉండకూడదు అని. చూడండి వెళ్తున్నాయి, మధ్యలో మీరు చూడొచ్చు టప్ టప్ అని ఎగురుతున్నాయి కూడా, అవి కనిపిస్తున్నాయి ఎగిరిపడ్డా. అంటే మనం ఏమన్నా నూనె కాగుతున్న నూనెలో నీటి చుక్క పడితే ఎలా వస్తుంది అలా అలా ఎగిరి పడుతున్నాయి చుట్టూరా. అగోండి నేను ఇప్పుడు దూరం నుంచి తీస్తున్నాను, దూరం వెళ్ళి కొంచెం. సో వీడియోలో అది కనిపిస్తుంది. ప్లస్ నేను దూరం ఉండడం మూలంగా మైక్ కూడా ఈ సౌండ్ని తీసుకోదు అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మైక్ లాగుతోంది బలంగా ఆ సౌండ్ని. సో అందుకని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది ఫ్రెండ్స్. అగోండి ఎగిరింది మళ్ళీ. అలా కొన్ని ఎగురుతూనే ఉన్నాయి చూడండి ఎలా ఎగురుతున్నాయో. సో ఎక్కువ టైం పట్టదు ఫ్రెండ్స్, మనం ఒక నాలుగు వందల గ్రాముల ప్యాకెట్ వేస్తే మ్యాక్సిమం ఒక థర్టీ సెకండ్స్ పడుతుంది, థర్టీ థర్టీ ఫైవ్ సెకండ్స్ అంతే. టక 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 ఇవి ఇందులోంచి వెళ్ళడం ఆలస్యం, అందులో గ్రైండ్ అయ్యి వచ్చేస్తాయి కిందికి, మనకి పిండి వచ్చేస్తుంది. అగోండి ఎగురుతున్నాయి చూడండి, అగో అగోండి అయిపోవచ్చింది ఈ ప్యాకెట్ కూడా. సో ఇది అయిపోగానే మళ్ళీ ఇంకోటి వేసేసుకుందాం. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఓపెన్ చేసేసి పిండి అంతా తీసేసి జల్లెడ కాస్త క్లీన్ చేసేసుకుని చేసుకొచ్చి ఇగోండి చూడండి. ఈసారి కూడా సేమ్ ఇంత అంతే, కొంచెం అటు ఇటుగా మనకి బరక బరకగా వచ్చింది. పిండి మటుకు మెత్తగా బాగుంది. బయట పట్టించిన పిండి ఎలా ఉంటుంది, మనం ప్యాకెట్లో కొన్న పిండి అలా ఉంది మెత్తగా. సో అది కూడా మనం తీసేసుకుని ఇచ్చేద్దాము.
సో ఇది కూడా తీసేస్తున్నా, ఇది కూడా అందులోకి డబ్బాలోకి తీసేసి ఆ డబ్బాలోంచి యాజ్ యూజువల్ మనం ఇంకో పెద్ద దానిలోకి, పెద్ద బౌల్లోకి ఇంకో దానిలోకి పోసేసుకుని మళ్ళీ డబ్బా పెట్టుకుని చేసుకుందాము. అది క్లీన్ చేసేస్తున్నాను. అంటే మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మన కళ్ళ ముందే మనము పిండి తీసుకోవచ్చు, మనకి ఎంత కావాలో అంతే తీసుకోవచ్చు. ప్లస్ ఎలాంటి కల్తీ ఉండదు. మనమే జొన్నలు తీసుకొచ్చేస్తున్నాం కానీ జొన్నలనే కాదు, రాగులు కానివ్వండి, సజ్జలు కానివ్వండి, ఏది దొరికితే అవి. ఇదిగోండి ఇప్పుడు ఇంకో ప్యాకెట్ వేసేసుకున్నాము. ఫ్రెష్ ఇది మనం చేసేసుకోవచ్చు ఇంట్లోనే. పిండి నిలువ ఉండే పిండి, దానిలో పురుగులు పడ్డాయని ఇలాంటి ప్రాబ్లం ఏం లేకుండా మనమే నీట్గా చేసేసుకోవచ్చు. మనకు తృప్తి ఉంటుంది, అరే మనం చేసుకున్న పిండే కదా అని. సో అందుకని జొన్నలు అందులో వేసేసాను. అంటే జొన్న పిండి ఒకసారి మనకి ఫ్రెష్ పిండి వచ్చేస్తే మనం దాంతో చపాతీలు చేసుకోవచ్చు, లేదా జొన్న ఇడ్లీలు తయారు చేసుకోవచ్చు, జొన్న పిండి ఇంకేమైనా కలిపి దోశల్లా వేసుకోవచ్చు, లేదా మనం మురుకుల్లాగా ఏమైనా తయారు చేసుకోవచ్చు. అది ఇంకా మన ఇష్టం, మనం మన క్రియేటివిటీని బట్టి మనం ఏమన్నా చేసుకోవచ్చు. చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయో జొన్నలు, చకచకా తీసేసుకుంటుంది. ఈ మూడో ప్యాకెట్ అయిపోయే టైంకి ఏం చేసామంటే ఫ్రెండ్స్, అయిపోతుంది తొందరగా అయిపోతుంది, నాలుగో ప్యాకెట్ కూడా ముందే పోసేసాము. దీని కెపాసిటీ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్సే కదా. బౌల్ ఏదైతే ఉందో ఏదైతే మనకి ఇది చేస్తుందో దాంతో ఏమైందంటే అది సరిగ్గా తీసుకోలే, సౌండ్ మారిపోయింది, వెంటనే ఆపేసి తీసేసాము. చూడండి మీకు అందులో తెల్ల తెల్ల పొడి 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 కనిపిస్తుంది కదా, అదంతా ఒక నూకలాగా లేకపోతే ఒక రవ్వలాగా వచ్చింది. అదంతా తీసేసి కింద పిండి తీసేసి మళ్ళీ వేసాము. ఇప్పుడు ఈసారి చూద్దాం ఏమొస్తుంది. ఫస్ట్ టూ టైమ్స్ చేసినప్పుడేమో దానికి వచ్చిన నూక లేదా బరక బరకగా వచ్చింది తీసేసి చెట్లో పోసేసాను. ఈసారి మటుకు మొత్తం ఇందులోనే పోసాను. మళ్ళీ చూద్దాం ఎలా వస్తుంది. అందుకని ఈ రవ్వ లాంటిది అడ్డం పడుతుందని నేను తోయడం మొదలెట్టాను, లేకపోతే ఆటోమేటిక్గా అది తీసుకుంటుంది. రవ్వ లాంటిది ఏంటంటే జొన్నల్ని లోపలికి రానిట్లే, జొన్న గింజల్ని. సో అందుకని నేను దీంతో తోయడం మొదలెట్టాను. సో that అవి వాటికి ఈజీ చేస్తున్నాను వాటి లోపల పడ్డానికి, టైం టు టైం అందులోకి వెళ్ళి పిండి వస్తుందని. సో అది వెళ్తోంది.
అదిగోండి అలా తోస్తూ ఉన్నా. ఇంకా నేను ఫస్ట్ వన్ టూ టైమ్స్ మనం పై పైన అన్నా మనం అనకపోయినా ఆటోమేటిక్గా అదరడానికి వెళ్ళిపోతే అదరు అదురుతుంది కాబట్టి. కానీ ఈసారి రవ్వ బై కొంచెం పిండి టైప్లో ఉంది కాబట్టి మామూలు జొన్నలతో పాటు ఇది కూడా తోయాల్సి వచ్చింది నాకు. ఇది చూడండి, ఇది ఎక్కువ టైం పట్టదు, చకచకా అయిపోతుంది. ఏంటంటే అదైతే న్యాచురల్గా దానికి తెలిసి ఏ టైంలో తీసుకోవాలి, మనమైతే కాస్త తొందరగా దోయచ్చు, నెమ్మదిగా దోయచ్చు. నెమ్మదిగా దోస్తున్నాను ఫ్రెష్ జొన్న పిండి కోసం. అదిగోండి అప్పుడే చాలా అయిపోయింది, ఇంకా అయిపోతుంది కూడా. అందులో ఏదో వేరే గింజ వచ్చింది, అది పెద్ద కాస్త పెద్ద గింజ, ఏం గింజో అది, అందుకని అది తీసేసాను. ఇదిగోండి ఇవన్నీ తోసేస్తున్నాను. ఇప్పుడు అన్నీ అందులోకి వెళ్ళిపోగానే నేను మీకు చూపిస్తాను ఎంత బరక బరకగా మిగిలిందో రవ్వ లాంటిది. అది కూడా కలిపేసాం కదా, అందులో ఎంత మిగిలింది దానిలో దీనిలో కలిపి అని చూద్దాం మనము. అయిపోవచ్చింది ఇది. ఇదంతా అయిన తర్వాత మనము పదహారు వందల గ్రాముల జొన్నలు వేసుకున్నాక ఎంత పిండి వస్తుంది అది కూడా నేను మీకు మెజర్ చేసి చూపిస్తాను, ఎంత పిండి వచ్చింది ఏంటి అని. సో మనకు ఒక ఐడియా వస్తుంది. చూడండి ఆల్మోస్ట్ అయిపోయింది, జొన్నలు అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి ఆ మూల, అవన్నీ కూడా తోసేస్తే అయిపోతుంది. అదిగోండి అయిపోయింది, అయిపోవచ్చినాయి, అయిపోయినాయి. ఫైనల్కి వచ్చేసాము. ఇంకా మనం మిక్సీ ఆపేసుకుని ఇన్స్టాగ్రైండ్ని అది ఓపెన్ చేసుకుని చూద్దాం. ఇప్పుడు అయిపోయింది చూడు, మొత్తం అయిపోయింది. పైన అయితే మిక్సీ ఆపేసాము. ఇప్పుడు అది ఓపెన్ చేద్దాం. చూడండి ఇది ఓపెన్ చేశాను. చూడండి అందులో చాలా తక్కువ బరక బరకగా రవ్వ లాంటిది వచ్చింది. అంటే మనము ఇంతకు ముందు వచ్చిన రవ్వ లాంటిది మళ్ళీ వేసుంటే అది కూడా పిండి అయిపోయేది. కానీ మనకి తెలియక అది బయట చెట్లో పడేసేసామని ఇంకా వదిలేసాను. కొంచెమే ఉంది చూడండి. ఇప్పుడు అదంతా అందులో తోసేసి తీసేసిన తర్వాత మీకు ఇగోండి మెజర్ చేస్తున్నాను చూడండి. చూడండి నైన్ ఎయిటీ వన్ గ్రామ్స్ ఈ డబ్బా విత్ డబ్బా, ప్లాస్టిక్ డబ్బాతో చూపిస్తోంది. ఫస్ట్ డబ్బా ఇది, రెండు డబ్బాలు వచ్చింది. సెకండ్ డబ్బా ఇది, సెకండ్ డబ్బా సిక్స్ నైంటీ ఎయిట్ గ్రామ్స్ చూపిస్తోంది విత్ డబ్బా వెయిట్. ఇప్పుడు ఆ రెండు తీసేసి నెట్ చూద్దాము. చూడండి సిక్స్ నైంటీ ఎయిట్, అది నైన్ ఎయిటీ వన్ వచ్చింది కదా. ఎంటీ డబ్బాల వెయిట్ తీసేసిన తర్వాత ఇది ఎంత వస్తుందో చూద్దాం.
చూడండి, క్యాలిక్యులేటర్లు వేస్తే eight sixty five plus six thirty three, ఆ డబ్బాల వెయిట్ తీసేస్తే ఫోర్టీన్ నైంటీ ఎయిట్ గ్రామ్స్ వచ్చింది. అంటే ఫ్రెండ్స్ మనం వేసింది పదహారు వందల గ్రాములు, రెండు తక్కువ పదిహేను వందల గ్రాముల పిండి వచ్చింది. ఆ వంద గ్రాములు అంటే మనం కాస్త రవ్వ అది పడేసాం కదా, అందులో పోయి ఉంటుంది. సో మనకి మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ పిండి వచ్చినట్టే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.